తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి దిగిపోయే సమయం దగ్గరపడుతోందా? తెలంగాణ కాంగ్రెస్లో రేవంత్పై వ్యతిరేకత రోజురోజుకూ పెరుగుతుందా అంటే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి మాత్రం పరోక్షంగా నిజమే అంటున్నారు. మామూలుగా ముఖ్యమంత్రులను మార్చటం కాంగ్రెస్లో సాధారణమే. వైఎస్ లాంటి బలమైన నాయకుడు ఉంటే తప్ప. రేవంత్ రెడ్డి అంత బలమైన లీడరా అంటే కానే కాదు. కొత్తగా కాంగ్రెస్లోకి వచ్చిన నేత. లక్ కొద్దీ సీఎం అయ్యారనేది వాస్తవం. ఎందుకంటే ఆయన మాత్రం దూకుడైన లీడర్ కాంగ్రెస్లో లేరు కాబట్టి. ఇప్పుడు పరిస్థితులు చూస్తే రేవంత్ రెడ్డి ఐదేళ్లు సీఎంగా ఉంటాడని మాత్రం చెప్పలేమనేది వాస్తవమనే టాక్ మొదలైంది. ఇది నిజమే అన్నట్టుగా లోలోన జరుగుతున్న కుంపటిని కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి బయటపెట్టేశారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో జరిగిన కాంగ్రెస్ సమీక్షా సమావేశంలో బాంబు పేల్చారు రాజగోపాల్రెడ్డి. ఎందుకంటే నల్గొండ ప్రజలతో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అయ్యారు. త్వరలోనే ముఖ్యమంత్రి కూడా అవుతారు. మొన్ననే ముఖ్యమంత్రి కావాల్సి ఉండే. కానీ ఆయన త్వరలో సీఎం అవుతారు. నేను చెప్పేది నిజమవుతుంది. నా నాలుక మీద మచ్చలున్నాయని కూడా చెప్పారాయన. దీంతో అక్కడ ఉన్న నాయకులు నవ్వుకున్నారు. కానీ ఆ వెంటనే చాలామంది ఏదో జరుగుతుందని ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. మంత్రి ఉత్తమ్ మాత్రం గంభీరంగా కూర్చున్నారు. కానీ ఆయన ఎలాంటి కామెంటూ చేయలేదు. రాజగోపాల్రెడ్డి సరదాగా అన్నారని కూడా ఆయన చెప్పలేదు. ఆ మాటలను నవ్వుతూనే సీరియస్గా తీసుకున్నారు ఉత్తమ్. దీంతో సీఎం మార్పు త్వరలో ఉండబోతోందనే కామెంట్స్కు రాజగోపాల్రెడ్డి మాటలు ఊతమిచ్చాయి. మరి రేవంత్ను దించేస్తే ఎవరు సీఎం అవుతారంటే ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పొచ్చు. ఆయనకు మంచి పేరుంది. మితభాషి. బూతులు మాట్లాడరు. పార్టీనే కాదు సీఎంగా కూడా హుందాగా ఉంటారని ఇప్పటికే కాంగ్రెస్లో చర్చ కూడా జరుగుతోంది. కాంగ్రెస్ లోయర్ లీడర్ అంటే రేవంత్ రెడ్డి పదవీకాలం తాత్కాలికమేనా అంటే మాత్రం నిజమేనా అనే కాంగ్రెస్లో జరుగుతోంది. రాజగోపాల్రెడ్డి మనసులో ఏముందనేది క్లియర్గా తేలిపోయింది. ఎందుకంటే గతంలోనే రేవంత్ సీఎం అవుతారంటే ఆయన సీరియస్ అయ్యారు. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్లి వచ్చిన దొంగ. పెద్ద బ్రోకర్. తెలంగాణకు సీఎంను చేస్తే రాష్ట్రాన్నే అమ్మేస్తాడని ఫైరయ్యారు రాజగోపాల్రెడ్డి. కానీ కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డినే ముఖ్యమంత్రిని చేసింది. అయితే రాజగోపాల్రెడ్డి మంత్రి కావాలని చాలా రోజులుగా ఆశపడుతున్నారు. అంతేకాదు నేను హోంమంత్రిని అవుతానని బాహాటంగానే చెప్పారు. కానీ అతని సోదరుడు వెంకట్రెడ్డి ఇప్పటికే మంత్రిగా ఉన్నారు. ఇక రాజగోపాల్రెడ్డికి అవకాశం లేనట్టే. పైగా ఉన్నవాళ్లంతా రెడ్లే. దీంతో అధిష్టానం ఇక జిల్లా సమీకరణాలు తీసుకున్నా కూడా రాజగోపాల్రెడ్డికి మంత్రి పదవి రావటం అసాధ్యం. అయితే రాజగోపాల్రెడ్డిని సీఎం దూరం పెడుతున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అదే కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి మాత్రం సన్నిహితంగా ఉంటున్నారు. గతంలో కూడా సీఎం అయ్యే అర్హత ఉందంటే వెంకట్రెడ్డికే అని కూడా ఆయన తెగ పొగిడారు. కాకపోతే ఉమ్మడి నల్గొండ జిల్లాలో పట్టున్న కోమటిరెడ్డి బ్రదర్స్ మద్దతు ఆయనకు కావాల్సిందే. అందుకే వెంకట్రెడ్డిని మచ్చిక చేసుకున్నారు. కానీ రాజగోపాల్రెడ్డిని దూరం పెట్టారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఇద్దరి బ్రదర్స్ మధ్య కూడా పొరపొచ్చాలు వచ్చాయనే టాక్ కూడా వినిపిస్తోంది. రాజకీయ సమస్యలు వస్తే ఇద్దరు సోదరులు ఏకమవుతారు. కానీ రేవంత్ రెడ్డి విషయంలో తన అన్న ఆయనకు పూర్తిగా మద్దతివ్వటం నచ్చటం లేదట. పైగా హైడ్రాతో పాటు ఇతర నిర్ణయాలపై రాజగోపాల్రెడ్డి గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. కానీ ప్రతి సమీక్షలో వెంకట్రెడ్డిని పక్కనే కూర్చోబెట్టుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ఆయన చెప్పిన పనులన్నీ చేస్తున్నారు కూడా. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మద్దతు లేకుండా ఆయన సీఎంగా కొనసాగటం అసాధ్యం. ఇక బలమైన నాయకుల్లో ఆయన ఒకరు. కానీ రాజగోపాల్రెడ్డికి మంత్రి పదవి విషయంలో రేవంత్ సాయం చేయడం లేదు. పైగా దూరం పెట్టారట. ఇటు తన సోదరుడిపై కూడా గుర్రుగా ఉన్నాడట రాజగోపాల్రెడ్డి. ఇక సమయం కోసం వేచి చూస్తున్న రాజగోపాల్రెడ్డి ఉత్తమ్ సీఎం అవుతారని చెప్పకనే చెబుతున్నారు. ఇక రేవంత్ రెడ్డి చాలా మంది ఎమ్మెల్యేలకు అపాయింట్మెంటు ఇవ్వటం లేదట. చాలా మంది ఇంటికి వచ్చినా గేటు నుంచే బయటకు పంపుతున్నారట. అంతెందుకు, గణేష్ ఉత్సవాల సమీక్షలో కొత్తగా కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఆయన మీద కోపంతో హాజరు కాలేదట. హైడ్రా విషయంలో మంత్రి పొంగులేటి నుంచి మధుయాష్కి గౌడ్ వరకు గుర్రుగా ఉన్నారట. తమను సంప్రదించకుండా ఏకపక్షంగా సీఎం వెళ్తున్నారని సీరియస్గా ఉన్నారట. ఇక మల్లు భట్టి విక్రమార్కకు మొదటి నుంచి రేవంత్ దూకుడు నచ్చటం లేదు. మంత్రి శ్రీధర్బాబు పేషీలో నియామకాలు ఆయనకు తెలియకుండా సీఎం ఆఫీస్ నుంచి వేస్తున్నారట. దీంతో ఆయన ఫైల్సుపై సంతకం పెట్టకుండా తిప్పిపంపారనే వార్తలు గుప్పుమన్నాయి. నా పేషీలో మీరెందుకు వేలు పెడుతున్నారని కూడా సీరియసై అధికారులను హెచ్చరించారట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా రేవంత్ తీసుకునే నిర్ణయాలు ఏకపక్షంగా ఉంటున్నాయని గుర్రుగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. పొంగులేటి ఆస్తులకు ఎర్తు పెట్టారు రేవంత్. ఆయన కూడా టైం కోసం వెయిట్ చేస్తున్నారట. ఇక ఎటొచ్చీ రేవంత్కు మద్దతుగా సీతక్క, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొన్నం ప్రభాకర్ మాత్రమే ఉన్నారట. ఇక ఎమ్మెల్యేలు కూడా తమకు రేవంత్ సాయం చేయడం లేదని, కార్యకర్తలకు ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎలాంటి సాయం చేయలేకపోయామని సీరియస్గా ఉన్నారట. ఇక రుణమాఫీ విషయంలో గ్రామాలకు వెళ్లే పరిస్థితి లేదు. రుణమాఫీ అయిన రైతులు సంతోషంగానే ఉన్నారు. కానీ చాలా మందికి మాఫీ కాకపోవటంతో ఆందోళన చెందుతున్నారు. అందులో నిఖార్సైన సీఎం రేవంత్ రెడ్డి కంటే ముందు నుంచి కాంగ్రెస్లో ఉన్నవారికి కూడా మాఫీ కాకపోవటంతో ఫైరవుతున్నారు. సీఎం మాత్రం తాను zoo park, fourth city, ORR ఏర్పాటు చేస్తానని రోజూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. హైడ్రా పేరుతో సొంత నాయకులను కూడా భయపెట్టిస్తున్న రేవంత్కు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్లోని ఒక వర్గం సీరియస్గా ఉందట.
దీంతో రేవంత్ రెడ్డికి తొందర్లోనే హైడ్రా నుంచి రుణమాఫీ వరకు అన్నిటిపైనా క్లారిటీ ఇస్తుందనే టాక్ ఉంది. అంటే రేవంత్ స్పీడుకు సడన్ బ్రేక్ తొక్కనుందట అధిష్ఠానం. కానీ ఒక వర్గం మాత్రం రేవంత్ రెడ్డి సీఎంగా దిగిపోవాల్సిందేనని జతకడుతున్నారని చెప్పుకుంటున్నారట. ఇప్పుడు ఏకంగా రాజగోపాల్రెడ్డి తన ఓటు ఉత్తమ్కేనని చెప్పారు. దీంతో సమయం కోసం ఎదురు చూస్తున్న సీనియర్లు ఏదో ఒక రోజు రేవంత్ను సీఎం కుర్చీ నుంచి లాగేస్తారనే టాక్ మాత్రం బలంగా వినిపిస్తోంది. ఇప్పటికైతే రేవంత్ రెడ్డి బయటపడ్డారు. మిగతా వాళ్ళు కూడా ఒక్కొక్కరు ధైర్యంగా ముందుకు వస్తారని చెప్పుకుంటున్నారట. నెక్స్ట్ ఖమ్మంలోని కీలక నాయకుడే చెబుతారని కూడా చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. హైడ్రా పేరుతో తన ఆస్తులకే ఎర్తుపెట్టిన సీఎంను కుర్చీ నుంచి లాగేందుకు టైం కోసం వెయిట్ చేస్తున్నారట మంత్రి పొంగులేటి. దీంతో అంతర్గత పోరు మొదలైంది. ఆట మొదలయ్యేది కొద్ది రోజుల్లోనే అనే టాక్ కూడా కాంగ్రెస్ వర్గాల్లో వినిపిస్తోందట. హైడ్రా కారణంగా రేవంత్ రెడ్డి తన పదవికి తానే ఎసరు తెచ్చుకుంటున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. అయితే కాంగ్రెస్ అధిష్ఠానం ఇంత తొందరగా సీఎం కుర్చీ నుంచి రేవంత్ను తప్పిస్తుందా అంటే కాదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకు మరికొంత సమయం ఇస్తుంది. పార్టీని బలోపేతం చేసేలా నిర్ణయాలు తీసుకొని పాలన చేస్తే కొనసాగిస్తుంది. కానీ ప్రజలకు వ్యతిరేకంగా, పార్టీకి నష్టం చేకూరేలా నాయకులను కలుపుకొని పోకుంటే మాత్రం సమయం కూడా చూడకుండా రాజీనామా చేయమని చెబుతోంది. అయితే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిస్తే ఆయన కొత్త ముఖ్యమంత్రికి సహకరిస్తారా లేదా ఎదురు తిరుగుతారా అనేది కూడా ఆలోచిస్తుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి కలిసి రాకపోతే మాత్రం ఆయన్ను బుజ్జగించే ఛాన్స్ ఉంది. కొత్తగా వచ్చినా తనను సీనియర్లను కాదని సీఎం పదవి ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతగా ఉంటారనడంలో సందేహం లేదు. పైగా వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. కాబట్టి రేవంత్ రెడ్డి దూకుడుగా కాంగ్రెస్కు నష్టం చేకూర్చే పనులు చేయకపోవచ్చు. ఇవన్నీ ఊహాగానాలే అయినా కూడా ఒకటి మాత్రం నిజం. రేవంత్ రెడ్డిపై చాలా మంది గుర్రుగా ఉన్నారు. కేవలం రెడ్డి సామాజిక వర్గానికే ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎవరు ఏమనుకున్నా సంబంధం లేదన్నట్టుగా రెడ్డి సామాజిక వర్గానికే నామినేటెడ్ పదవులు ఇస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు దగ్గరకు కూడా రానివ్వటం లేదని రేవంత్పై అధిష్ఠానానికి ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. మొదటిసారి భట్టీకి అవమానం, ఆ తర్వాత నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఇలా చాలా మంది దళిత నేతలు రేవంత్పై సీరియస్గా ఉన్నారు. అందుకే రేవంత్ రెడ్డికి ఎర్తు పెట్టేలా ఆయన అడుగులకు మడుగులొత్తే నాయకుడు కాకుండా బలమైన లీడర్ను పీసీసీ ప్రెసిడెంటు చేస్తుందనే వాదన కూడా ఉంది. మరోవైపు హామీల అమలులో విఫలమైతే మాత్రం రేవంత్కు చిక్కులే. ఇప్పటికే రుణమాఫీ సగం హిట్టు సగం ఫట్టు అన్నట్టుగా ఉంది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం కూడా సగం ఫెయిల్. ఫ్రీగా ఇస్తున్నామని చెప్పి బస్సులను తగ్గించటంతో ప్రయాణికులు నరకం చూస్తున్నారు. నిరంతర విద్యుత్ మాత్రం సక్సెస్ఫుల్గానే సాగుతోంది.
అయితే కొన్ని చోట్ల 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరిగ్గా అమలు చేయడం లేదనే విమర్శలు ఉన్నాయి. ఇలా చాలా వరకు సగం సగం పనులు రేవంత్కు చెడ్డపేరు తెస్తున్నాయి. కాంగ్రెస్ అంటే అందరినీ కలుపుకుపోవాలి. అలా కాదని తాను సీఎంనంటే మాత్రం రేవంత్ పదవి మరో ఏడాదికి మించి ఉండకపోవచ్చు. ఇక రేవంత్ రెడ్డికి అగ్నిపరీక్ష స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ పాటికి ఎన్నికలు పెట్టాల్సింది. కానీ రుణమాఫీ సరిగ్గా చేయకపోవటంతో ఎన్నికలకు వెళ్లడం లేదనే టాక్ ఉంది. ఇప్పుడు సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు వెళ్తే సొంత కార్యకర్తలే ఎదురుతిరిగే ప్రమాదం ఉంది. దీంతో కులగణన పేరుతో సమయం తీసుకొని 6 నెలల తర్వాత ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారట రేవంత్ రెడ్డి. కానీ అప్పటివరకు రుణమాఫీతో పాటు అన్ని హామీల అమలును దారికి తెస్తారా లేదా కంపు చేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే గురుకుల పాఠశాలలకు బిల్లులు రాక విద్యార్థులు నరకం చూస్తున్నారు. కాబట్టి ఇలా ప్రతి ఒక్కటీ సెట్ చేసుకొని అందరినీ కలుపుకొని పోవాలి. లేదంటే మాత్రం ఉన్నన్ని రోజులు చక్కబెట్టుకొని తర్వాత వదిలేసి పోతానంటే మాత్రం కాంగ్రెస్ తీవ్రంగా నష్టపోతుంది. రేవంత్ పర్సనల్ మిషన్ success అవుతుందేమో కానీ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమవుతుంది. వచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని కాంగ్రెస్ ఉపయోగించుకుంటే మళ్లీ గెలుస్తుంది. అలా కాకుండా పద్ధతి లేకుండా ముందుకు వెళ్తే, ఉమ్మడి నిర్ణయాలు కాకుండా సొంతంగా సాగితే మాత్రం అంతే సంగతులు. మొత్తానికి రాజగోపాల్రెడ్డి చెప్పిన నాలుక మీద మచ్చల శాస్త్రం కాంగ్రెస్లో గుసగుసలకు కారణమైంది. అన్నిటికీ మించి ఉద్యమ నాయకుడు, తెలంగాణ సాధనకు ముఖ్య కారకుడైన కేసీఆర్ను తక్కువ అంచనా వేస్తే కాంగ్రెస్ చేజేతులా గొప్ప అవకాశం మిస్ చేసుకున్నట్టే.